హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే రైస్ వండి గంజి తీసే విధానాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మనం ఇలా వాటర్ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఇలా బాగా కడిగిన వాటర్ని కూడా నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మన స్కిన్కి టోనర్గా మార్నింగ్ టైంలో యూజ్ అవుతుందండి. ఇలా 2 to 3 days use అవుతుంది మనకు టోనర్ లాగా. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా నీట్గా కడిగిన బియ్యాన్ని నేను గ్యాస్ మీద పెట్టుకొని ఒక గ్లాస్కి 2.5 గ్లాసుల వాటర్ వేసానండి. ఇలా మెత్తగా ఉడికిందా అనేది మనం తెలుసుకోవాలి. సో చేత్తో చూసుకోవాలండి రైస్ మెత్తగా ఉందా లేదా అని. అయిన తర్వాత మనం ఇలా వడకట్టుకోవాలి గంజిని. సో దీన్ని గంజి అంటారండి. సో ఇలా ఈ గంజి అనేది మన రైస్కి, హెయిర్కి ఎలాంటి యూజెస్ ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, ఎలా అప్లై చేసుకోవాలనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఓకే మరి బాయ్.